సిద్ధం. ఆయన కోసం చావడానికైనా. పేతురు ఎట్లా మరణం పొందినాడు? ఆయనను చంపేదానికి ఆ యూద జనాంగం అంతా వచ్చి చంపుతుంటే, నన్ను తలక్రిందులుగా వేలాడవేయండి, నా తండ్రి, నా గురువు, నా దేవుడు, ఆయనతో సమానంగా నేను వేలాడ వేయడం నాకు ఇష్టం లేదు, మీరు ఎలాగైనా చంపండి, కానీ తలక్రిందులుగా వేలాడదీయండి అని చెప్పాడు. యేసుక్రీస్తు ఉన్నప్పుడు ఒకలా ఉంది విశ్వాసము, యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత విశ్వాసంలో పరిపూర్ణుడు. మనం కూడా ప్రారంభంలో సాధారణమైన విశ్వాసంలో ఉంటాం. విశ్వాసంలో ఎదుగుతుంటే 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 ఆ విశ్వాసమే నీకు రోషాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఆ రోషము, ధైర్యం ఏ దాంట్లో? లోకస్తుల మాదిరి ఇతరుల మీద చూపించడం కాదు, భక్తిలో ఓర్పులో సహించాలి, భరించాలి. తర్వాత తెలుసుకుంటాడు తప్పేంటో, తర్వాత తెలుసుకుంటాడు తప్పేందో. ఒక చిన్న సంఘటన చెప్తాను, ఎంతలా భరించాలి, ఎంతలా సహించాలని. ఏం కొడితే కొట్టించుకుంటామా, తిడితే తిట్టించుకుంటామా? ఎంతసేపు అయ్యా నిన్ను కొడితే తెలుస్తుంది నీకు, నేనంటే తెలుస్తుంది, మీ నాన్న అంటే తెలుస్తుంది, మీ అమ్మనంటే తెలుస్తుంది. విదేశాలలో నుండి మన దేశానికి వచ్చి అనాగరికుల మధ్య అడవి ప్రాంతాల్లో సువార్తను బోధిస్తూ అనారోగ్యులకు, కుష్ఠులకు బాసటగా నిలబడి వైద్యాన్ని అందించు, అనాగరికమైన జనాంగానికి నాగరికత నేర్పించుతూ దేవుని ప్రేమలో పెంచుతున్న గ్రాహం స్టీన్ ఆయనే కదా. గ్రాహం స్టీన్ కుటుంబానికి ఏం చేశారు? తండ్రిని గ్రాహం స్టీన్ను, ఆయనకున్న ఇద్దరు పిల్లలను వారికి నివాసం లేక కారులోనే నిద్రిస్తుంటే, సువార్త ప్రయాణమై ఆ అడవుల ప్రాంతాలు వెళ్తుంటే నిద్రించుతున్న ఆ సమయంలో కారు మీద అంతా పెట్రోల్ పోశారు, కారు మీద అంతా పెట్రోల్ పోశారు, పెట్రోల్ పోసి అంటించారు. భర్త చనిపోయాడు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. భార్య ఏమనాలి ఇప్పుడు? భార్య ఏమని చెప్పాలి? దోషులు దొరికారు. కొన్నేళ్ల తర్వాత ఆ ముద్దాయిలను, ఆ దోషులను చెరసాల్లో వేసి వారి యొద్దకు న్యాయస్థానం ఎదుట నిలబడి, అమ్మా ఇదిగో నీ భర్తను నీ పిల్లలను చంపిన ఉన్మాదులు వీళ్ళే, చెప్పమ్మా. ఆమె పేరు స్టెల్లా అనుకుంటా కదా, Stella Grahamstein అనుకుంటున్నా, పూర్తి అవగాహన లేదు. ఆమె ఆమెను అడుగుతారు, అమ్మా నీ భర్తను నీ ఇద్దరు పిల్లలను చంపినది వీళ్ళేమ్మా, ఏం చేయాలమ్మా చెప్పమ్మా అంటే ఆమె బోనులో నిలబడి వాళ్ళకి ఆపోజిట్లో చెప్తుంది. ఆ మాటలకు కన్నీళ్ళు న్యాయ తీర్పు ఇచ్చే ఆ యొక్క జడ్జికి హృదయం అంతా కన్నీళ్ళంతా నిండిపోయాయంట. అమ్మా ఏం చేద్దామమ్మా మేము వీళ్ళంటే, క్షమించండి సార్, రికార్డ్ మీరు తర్వాత ఏం చూసుకోవచ్చు, యూట్యూబ్లో ఉంటుంది, క్రోమ్లో, గూగుల్లో, ఇవన్నీ అన్నీ వాస్తవం. ఆ బోనులో నిలబడిన గ్రామ్స్టీన్ భార్య ఆ ముద్దాయిలను, ఆ ఉన్మాదులను చూసి వీరిని క్షమించి వదిలేయండి. అమ్మా ఎలా చెబుతున్నావమ్మా నువ్వు, నీ భర్తను చంపినారమ్మా వీళ్ళు, పెట్రోల్ పోసి నీ పిల్లలను చంపినారమ్మా వీళ్ళు, శరీరంలో ఒక్క అణువు కూడా దొరకకుండా కారే కాలిపోయేంత స్థితిలో పెట్రోల్ పోసి కాలిస్తే ఏంటమ్మా నువ్వు ఇట్లా అంటున్నావంటే, ఎందుకమ్మా ఈ మాటలు నీలో నుండి వస్తున్నాయంటే, నా క్రీస్తు నన్ను కూడా నన్ను కూడా క్షమించాడు, నేను మునుపు ఇలా ఉండలేదు, నన్ను క్షమించాడు కాబట్టి నేను ఇలా ఉన్నాను, వారిని క్షమించండి. ఆ ముద్దాయిలు దోషులు పది లేదా పన్నెండు మంది ఉన్నారనుకుంటా, వారిలో అనేకులు క్రీస్తు శిష్యులుగా మారారు. క్రీస్తు శిష్యులుగా దేవుని నామానికి ఎంత మహిమ, ఎంత మహిమ. అప్పుడే జరగలేదు ఈ బైబిల్లో, అప్పుడు జరిగిన సంఘటనలే చెప్పలేదు, నేటికి మన మధ్య జరుగుతున్న సంఘటనలు కూడా చెబుతూనే వస్తున్నాయి, చెబుతూనే వస్తున్నాయి. చాలా నేటికి విశ్వాసంతో బ్రతుకుతున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళని చిన్న చూపు చూస్తున్నాం మనం. నేను ఉద్యోగం నిమిత్తం అవనిగడ్డ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు లేడు ఆయన, ముంగండ శాంతారావు ఆయన పేరు, ముంగండ శాంతారావు ఆయన పేరు. ఆయనది కూడా హిస్టరీ. కొండల్లో గుట్టల్లో ఎక్కడైతే అడవి రాళ్ళు, ఆ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు కనిపిస్తాయో లేదా షాపులు కనిపిస్తాయో, ఈ ఈ ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉన్న నాలుగు సరిహద్దు రాష్ట్రాలకు అన్నిటికీ ఆయన ఒక్కడే రాశాడంట. యేసు ప్రతి పాపము నుండి నిన్ను రక్షించును, యేసే మార్గం, సత్యం, జీవం. కనిపించాయి మీకు ఎప్పుడన్నా మాటలు? ఇటు సైడు ముద్దునూరు కొండకి వెళ్తున్నప్పుడు, అటు సైడ్ రాయచోటికి వెళ్తున్నప్పుడు, ఇటు సైడు బద్వేల్ లేదా బనిగానిపల్లి ఘాట్ దగ్గర ముందుకెళ్తున్నప్పుడు, బేతంచెర్ల ఘాట్ అక్కడికి వెళ్తున్నప్పుడు, కర్నూలు ప్రాంతం అంతా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఆ తెల్ల పెయింట్తో కనిపిస్తాయి. ఆయన జీవితం అంతా ఆయన జీవితం అంతా ఆ మాటలు రాయడం. ఒక కిరోసిన్ పంపు తీసుకున్నాడు, సైకిల్ తీసుకున్నాడు. సైకిల్ మీదనే ఈ రాష్ట్రాలలో జరిగినాయి, సైకిల్ మీదనే. ఆయన దుస్తులు పెట్టుకుపోలేదు, వంట సామాగ్రి తీసుకెళ్ళలేదు, లేదా ప్రయాణ నిమిత్తం ఏదో బ్యాగులు సర్దుకోలేదు. ఒకే ఒక్క సర్వ, ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక పిరికెడు బియ్యం, ఆ పరిసర ప్రాంతాల్లో దొరికే ఆ చింత చిగురు, నిమ్మ పులుసు, ఆ స్టోర్ బియ్యం లేదా ఆ బియ్యం దొరికితే ఆ బియ్యాన్ని ఉడికించుకోవడం, ఆ పులుసు కలుపుకొని అట్లా తినేయడం, లేదా అక్కడ ఏదో పండ్లు పొలాలు ఉంటే కన్నా ఆ పండ్లు పొలాలతోనే అట్లా. నేటికి ఇలాంటి వారు ఉన్నారు, మనము గుర్తించడం లేదు, మనము గుర్తించడం లేదు. ఏం రోషం లేదా, ధైర్యం లేదా, ఎందుకు భరించాలి? ఈ తెల్ల చొక్కా మీద ఏసు రక్తము మార్గం సత్యం జీవం అనే ట్రెండింగ్ సృష్టించిన వ్యక్తి ఆయననే. మొట్టమొదటిసారిగా తను వేసుకున్న బట్టలకంతా మనం వెరిచూపు చూస్తుంటాం కదా, ఏదైనా రాసుకొని వెళ్తుంటే, ఈ తెల్ల చొక్కాకు ఎనికిలా ముందు అంతా సువార్త మాటలు. ఏసు రక్తం ప్రతి మనుషుణ్ణి ప్రతి పాపమును కడుగును, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, నేనే మార్గం సత్యం జీవం అనే మాటలు రాసు చొక్కా మీద రాసుకొని ఆయన కర్ణాటక ప్రాంతంలో వెళ్తూ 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 ఆయన ఎప్పుడూ అడవి ప్రాంతాల్లో కొండల్లో అట్లా ప్రయాణం చేస్తూ ఆ కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో అడవిలో ప్రవేశించాడంట. ఎంతసేపటికి అడవిలో ప్రవేశించిన తర్వాత అవతల ఊరు రాలేదు, రాత్రంతా ప్రయాణం చేసినా కూడా రాలేదు. మధ్యరాత్రి అయిందంట. మధ్యరాత్రి అయితే ఏం చేయాలి నేను అని అడవిని ఆయనకు పూర్తిగా తెలియదు అనుకుంటా, దేవా ఈ రాత్రి ఇక్కడే గడుపుతున్నాను అని సైకిల్ అక్కడ పెట్టుకొని అక్కడున్న చింత చిగురు లేదా ఆయన దగ్గర ఉన్న అల్పాహారాన్ని పుచ్చుకొని అక్కడే రాత్రి మోకాళ్ళు వంగి ప్రార్థన చేసుకొని చుట్టూ ఒక గీత గీసుకున్నాడంట. దేవా ఈ స్థలమందు నీవే నాకు కాపుదలగా ఉండు. ఆయన నిద్ర లేచే సమయానికి అక్కడ అంతా చుట్టుపక్కలంతా సింహపు ఎముకలు, సింహపు అడుగులు, ఏనుగు అడుగులు, త్రోడేళ్ల అడుగులు అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ దానియేలు దగ్గర చదువుతున్న హిస్టరీ, దానియేలు మోకరించినప్పుడు సింహాల నోళ్ళేమైపోయాయి. అందుకే అన్నాడు ఆయన, అడవిలో సింహపు పిల్లలకైనా ఆహారము కొదువు ఉండునేమో గాని నా పిల్లలకు నేను ఆహారము.
అట్టి రోషము కలిగిన దైవ సేవకులు ఉన్నారు. విశ్వాసంలో ఆలపరుచుకుందాం, సహిస్తాం, నేర్చుకుందాం. తెలియని విషయాలు ఎప్పుడు చేస్తామో తెలియదు, నీ టైం ఎప్పుడు ఉందో తెలియదు. ఈ లోకంలో కూర్చుకోవడానికి, దాచుకోవడానికి, ఖర్చు పెట్టుకోవడానికి ఇంకా ఎన్నాళ్ళు ఏముంది ఈ లోకంలో? ప్రసంగి గ్రంథం అంతా చదివితే మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక యవనస్తునికి చెప్తున్నాడు మరణం గురించి భక్తుడు. ఓ యవనస్తుడా, నువ్వు తిరుగు, తాగు, కానీ వీటన్నిటికీ లెక్క చెప్పే రోజు ఒకటి ఉందని, మరణం ఉందని, ఆ మరణం ముందర ప్రతిదీ దేవుని జ్ఞప్తికి తెచ్చుకొని పరిశీలనలో నువ్వు నిలబడాలి అని చెప్తున్నాడు. మనమేమో బాప్తిసం కానీ, ఇంకా విశ్వాస జీవితాల్లో కానీ, ఇంకా విశ్వాస వీరుల జాబితాలోకి మనం ఎప్పుడు వెళ్ళాలి? ఈ లోకం ఏమంటుందో తెలుసా? ఎప్పుడు ఈ రోజుల్లో ఎవరున్నారు భక్తి పరులబ్బా, అంత దొంగలే. నువ్వు చిన్న తప్పు చేసినావు అనుకోండి, బైబిల్ పట్టుకొని నువ్వు ప్రార్థనకు వచ్చే అమ్మాయి లేదా అబ్బాయి ఒక చిన్న తప్పు చేసినావండి, వీడు దొంగనా కొడుకు, దొంగ మేమే లేచినా నుంచి బైబిల్ పట్టుకుంటారు. మళ్ళీ ఎందుకు పబ్లిక్గా మాట్లాడతారు? అన్నిని మాట్లాడరే అట్లా, ఎందుకంటే వారి పనే అది. లోకం కూడా మనల్ని హెచ్చరిస్తుంది, నీ పని ఇది కాదు, నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ పని అని. అప్పుడన్నా బుద్ధి తెచ్చుకోవాలి కదా మనం. ఏమవుతుంది? అదే మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయంలోనే అంటాడు కదా భక్తుడు, ఇరవై ఆరో వచనం చూడండి, ప్రారంభం నుంచి ఇరవై నాలుగు నుంచి చదివితే అయినా మనం ఆయన కంటే పెద్ద గొప్పలమేం కాదు అని చెబుతూ ఇరవై ఆరో వచనం చూడండి, పదవ అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఆరో వచనము.
కాబట్టి మీరు వారికి భయపడకుడి.
కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు.
మరుగైనదేదియు బయలు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేది తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పునది
చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి.
మీరు వెలుగులో చెప్పుడి. చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటి మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
దేహమునే చంపువారు భయపడకుడి గాని ఆత్మను దేహమును నరకములో మిక్కిలి భయపడకు.
అన్నీ చెప్పాడు, మనమేం భయపడుతున్నాం? ఏం చేస్తాడు అపవాది? మహా అయితే మన ప్రాణమే కదా, ఆత్మనైతే చంపలేడు కదా. ఆత్మనైతే ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తులో సంపూర్ణిగా మారిపోతావో నీకు మరణభయం అనేది ఉండదు. మరణభయం అనేది యోహాను రాసిన పత్రిక అనుకుంటా, రెఫరెన్స్ కరెక్ట్గా గుర్తులేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మరణములో నుండి జీవములోనికి, మనకు మరణం లేదు, మనకు మరణము లేదు. ఇక్కడ ఫిజికల్గా చెప్తున్నాడు, నిన్నేం చేస్తాడు? మహా అయితే అపవాది నీ శరీరానికి హాని చేస్తాడు. నీ శరీరాన్ని మాత్రమే చంపగలడు, ఆత్మను చంపలేడు. కానీ దేవుడైతే నీ ఆత్మను శరీరాన్ని కూడా చంపుతాడు. అందుకే కదా తీర్పుందిరా నాయనా, మారండి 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 అని మొత్తుకున్న పెడచెవున పెట్టి వెళ్ళిపోతున్నారు. ఆ దేవునిలో ఉన్న శక్తి ఒక్కొక్కరికి ఒకరోజు బయలుపడుతుంది. ఒక్కొక్కరికి క్లిష్ట పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే, ఏంటి నాయన నా పరిస్థితి ఎన్నాళ్ళున్నా కూడా ఇంతేనా, ఇంకా మారదా, ఇంకా సహించాలా, ఇంకా భరించాలా? పెద్ద పెద్ద వాటిని దేవుడు మనకి ఇచ్చింటాడు. చిన్న వాటి కోసం సనుక్కుంటాం, కొనుక్కుంటాం. నువ్వేంది దేవుడా, నువ్వేంది దేవుడా, ప్రతిరోజు ప్రార్థనకు వస్తున్నా, ఉపవాస ప్రార్థన చేస్తున్నా, కన్నీటి ప్రార్థన చేస్తున్నా, ప్రతిరోజు నీ ఎదుట నేను మోకరిస్తున్నా, ఏంటి మరి నాకు శోధన అంటాం. కానీ దేవుడిచ్చిన పెద్ద పెద్ద వాటిని, అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను మార్చిపోతాం. ఆనాడు ఇశ్రాయేలు జనాంగం కూడా అంతే. సముద్రాన్ని అంత భయంకరమైన శత్రు సైన్యం నుండి, సముద్రం నుండి బయటకు తప్పించి కాపాడితే, ఆ కాపాడిన దేవుణ్ణి మరిచి వారు వేటి కోసం చనుక్కున్నారు? కాసరకాయలు, కీసరకాయలు, ఉల్లిగడ్డలు, తెలవాయలు, వీటి కోసం. ప్రాణాన్ని తప్పించినాడు నాయన, ఇంకా బాగుపడరా అంటే తృప్తి పడక ఇదిగో ఇంకా కడుపుకు ఆకలి అవుతుంది కానీ అన్నం పెట్టంటున్నా. ఆయనకు తెలీదా? అంత పెద్ద సమస్య నుంచి బయటపడితే చిన్న చిన్న వాటి కోసం, ఆ పేరుంటే నాకు వస్తాయి కాకరకాయలు, కీసరకాయలు, వాటి కోసం సనుక్కుంటున్నారు, దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. ఏంటి అక్కడ ఉన్నప్పుడు బాగా తిన్నారంట వీళ్ళు, అక్కడుండి తినడం ఏంటి? శత్రువుల చేతిలో హతమైపోయేవారు. శత్రు సమూహం నుండి, సముద్రం నుండి తప్పించి కాపాడితే చిన్న వాటి కోసం, చిన్న వాటి కోసం సనుగుతున్నారు, తొనుగుతున్నారు. నీవు దేవుడిచ్చిన వాటిని గుర్తించి మహిమపరుస్తున్నావా? దేవుడు ఇయ్యలేని వాటి గురించి ఎదురు చూస్తూ దేవుణ్ణి సనుగుతూ గొనుగుతున్నావా? నీకు రెండు చేతులున్నాయి, రెండు కళ్ళున్నాయి, రెండు కాళ్ళున్నాయి. కన్ను లేని వారి పరిస్థితి ఏంటి? ఈ అందమైన సృష్టిని, దేవుడు సృష్టించిన ఈ అందమైన సృష్టిని వారు చూడలేరు. వారి దగ్గరికి వెళ్ళి అడుగు, దేవుడే నీకేం తక్కువ చేశాడు అంటే నీకు ఇచ్చిన వాటి విలువ నీకు తెలుస్తుంది. చేతులు లేని వారి దగ్గరికి వెళ్ళి అడుగు, చేతుల విలువ చెప్తాడు. కాళ్ళు లేని వారి యొద్దకు వెళ్ళి అడిగితే కాళ్ళ విలువ చెప్తాడు. ఈ ప్రాణం, ఈ గుండె వేగంగా కొట్టుకుండే గుండె ఎంతో విలువైనదంటే ఆగిపోయిన గుండెని అడిగితే ఈ విలువైన గుండె ఏంటో పరిస్థితి చెప్తారు. ఈ మెదడులో పనిచేస్తున్న వ్యవస్థ గురించి మరణించి కోల్పోయిన వారి యొద్దకు వెళ్ళి అడిగితే చెప్తారు వాటి విలువ. కొన్ని లక్షలు తగలబెట్టామండి, అయినా బ్రతకలేదు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టామండి, అయినా నడవలేదు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టామండి, అయినా చూడలేడు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టామండి, అయినా చేయెత్తలేడు, దించలేడు. లక్షలు ఖర్చు పెట్టి చేతులు పోగొట్టుకుంటున్నారు. ఇన్ని లక్షలు పెట్టి మనకు సమకూర్చిన దేవుణ్ణే మనం సనుగుతా గొనుగుతా ఉంటే ఇంకా ఎంతకాలం? దేవుడు నీకేమిస్తాడని కాదు నువ్వు దేవుని దగ్గరికి రావాల్సింది, దేవుని కోసం నువ్వేం సమర్పించుకుంటావు. ఈరోజు ఈ ప్రాస్పరిటీ గాస్పల్, ఈ సోకాల్ క్రైస్ట్ బోధకులు ఎందరూ ఏం చెప్తున్నారంటే, రామా ఇన్నేళ్ళ నుంచి పెళ్లి కాలేదా, రా ప్రార్థనకు రా, ఏడు వారాలు తిరుగు, ఉపవాసం ఉండు, చక్కటి వరుడు వస్తాడు, చక్కటి వధువు వస్తుంది, ఆ వస్తే ఏమైపోతుంది తర్వాత, ఉద్యోగం లేదా రా. ఇవేవి బైబిల్లో లేవండి, వాస్తవంగా లేవు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనమైతే యేసుక్రీస్తును కళ్ళారా చూడలేదు, చేతులారా ఆయన తగలలేదు, ఆయనతో కలిసి జీవించలేదు. ఆనాడు జీవించిన శిష్యులకు మరి దేవుడు ఇవ్వాలి కదా. పేతురు అక్కడ వాటిని విడిచిపెట్టి నా దగ్గరకు రా అన్నాడు. తెచ్చుకో, ఇంకా దీవిస్తా, నాలుగు పడగలిస్తా, పెద్ద పెద్ద స్టీమర్లు చేపిస్తా, ఓడలు చేపిస్తా, పెద్ద పెద్ద వలలు నేర్పిస్తా నీకు. యోహాను, పేతురు, సీమోను రండి, ఇంకా పెద్ద పెద్ద జాలరుగా మిమ్మల్ని చేస్తాను చెప్పలేదు, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తాను. మన జీవితంలో కూడా తప్పక చేస్తాడు. అది ఎంత పెద్ద సమస్యనైనా చాలు, వాగ్దానం ఇచ్చిన దేవుని నమ్ము, ఖచ్చితంగా నీ జీవితంలో విజయాన్ని చూస్తావు. ఖచ్చితంగా నీ జీవితంలో విజయాన్ని చూస్తాం. మనం కూడా మన దైనందిన జీవితాల్లో మన పితరులను జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా ఎవరైనా దేవుని సేవలో బలంగా ఉంటే మనకు తోచిన సహాయం చేద్దాం, మనకు తోచిన ఈరోజు క్రీస్తు ప్రేమ, క్రీస్తు యొక్క పరిచర్య నీ యొద్దకు వచ్చిందంటే ఎంతోమంది ప్రాణత్యాగం చేసింటే వచ్చిందమ్మా. మనమేం చిన్న చిన్న కానుకలు ఇవ్వడానికి, చిన్న చిన్న సహాయాలు చేయడానికి భయపడతాం, సనుక్కుంటాం, కొనుక్కుంటాం. అంతా ఇచ్చే వీళ్ళకేం బా, మా పిల్లలకు మా కుటుంబాలకు ఏం ఉండాలి, ఏదో ఇల్లు రాసి ఆస్తులు రాసి ఇచ్చినట్టు ఆనాడు అపోస్తులు రాసి ఇచ్చారు. అపోస్తులకు చర స్థిరాస్తులు అమ్మి దేవుని సేవకు సమర్పించుకున్నారు. చర స్థిరాస్తులు అమ్మి దేవుని మోసం చేసిన వారు అక్కడే మరణించిపోయారు. అన్నీ ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. చదవాలి, ధ్యానించాలి, పరిశీలన చేయాలి. మార్కెట్కి వెళ్తే మనం అన్నిటి కోసం పరిశీలన చేస్తాం, సత్యం కోసం వేటిని పరిశీలన చేయకుండా ఇంకా పైపిచ్చి ఏమంటామంటే, ఆ సేవకులే కదబ్బా ఏం చెప్తే, వాళ్ళని విమర్శించకూడదు, వాళ్ళని తప్పుపట్టకూడదు, మనం శపింపబడతాం. ఏంటి ఈ పిచ్చి మాటలు? ఏం సేవకులు పైనుంచి కింద పడ్డారా? ఏం ఆనాడు మోషేను శపించలేదా వారు? క్రీస్తు ప్రేమ వారిని కనికరించలేదా? ప్రవక్తలనే శపించింటే దేవుడు ప్రజలను శపించింటే, ఈనాడు ఈ సోకాల్ బోధకులు ఏదైనా చిన్న చిన్న తప్పు చేస్తే సరి చేసుకోమని చెప్తుంటే పక్కనున్న వాళ్ళు చెప్తారు, మామ తప్పు మాటలా, తాగి పడిపోయిన పాస్టరే లేచి ప్రార్థన చేయాలంట. పక్కనున్న విశ్వాసంతో ప్రార్థన చేయించుకోరు వీళ్ళు. తాగి పడిపోయి పక్కన పడింటాడు, ఆయనే లేస్తాడమ్మా, ప్రార్థన చేస్తాడమ్మా, తప్పు మాట్లాడొద్దు మాట్లాడు. పక్కన విశ్వాస జీవితంలో నిలకడగా, శక్తిగా, రోషం కలిగి విశ్వాస జీవితంలో ఉండే వాళ్ళు ఎందరు లేరు? విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని శుద్ధిని చేస్తుంది, కుటుంబాన్ని శుద్ధిని చేస్తుంది, నీ హృదయాన్ని కూడా శుద్ధిని. మనకి ఎక్కడైనా సువార్తను పంచుకునే అవకాశం ఉంటే చేల గట్ల దగ్గర కానివ్వండి, ఆఫీస్ స్టాఫ్ దగ్గర కానివ్వండి, మన కొలీగ్స్ దగ్గర కానివ్వండి, మన ఫ్రెండ్స్ దగ్గర కానివ్వండి, మన మిత్రుల దగ్గర కానీ ఖచ్చితంగా పంచుకోవాలి, ఖచ్చితంగా పంచుకోవాలి. ఒక క్రైస్తవుడిగా చెప్పే విధానంలో చెప్పే విధానంలో దేవుని మనసు కలిగి ఉండాలి. నువ్వు నమ్ముకో, అజ్జే ఇజ్జే అని కాదు. చెప్పే విధానం ఎట్లా ఉండాలంటే, మనం నాలుగు చెప్తే మన ప్రవర్తనలో పది క్రియలు కనిపించాలి. బా కోప్పడద్దు మా అంటాం, నువ్వే వారిని కోపగించుకుంటావు, ఇంకా వాడు ఎట్లా నమ్ముతాడు? కాబట్టి మన యొక్క క్రియల ద్వారా వారికి చూపించి అప్పుడే వారిని దేవునిలోనికి లాగుదాం. అగాధము అగ్నిలో పడిన వారిని తప్పించులాగున వారిని అగ్నిలో నుండి బయటకు లాగుదాం. తర్వాత దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు, నీ మిత్రునితో స్నేహం చేసినావు కదా ఇన్నాళ్ళు, ఒక్కసారైనా నా ప్రేమను చెప్పావా అని నిన్ను అడుగుతాడు. తర్వాత నీ మిత్రుడు అడుగుతాడు, ఏనాయనా ఇన్నేళ్ళు నీతో మాట్లాడుతున్నా, సోదెల్లా చెప్తావు, సువార్త మాత్రం చెప్పలేకపోతివి, కూర ఎట్లా వండుకోవాలో చెప్తివి, ఎట్లా నడుచుకోవాలో చెప్తీవి, ఎట్లా బట్టలు వేసుకోవాలో చెప్తీవి, కానీ ఆత్మను కలిగి ఎట్లా ఉండాలో చెప్పలేకపోతే అప్పుడు నిన్ను కూడా లేక దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు. చెప్పే విధానంలో తేడా ఉండాలి, చెప్పే విధానంలో తేడా ఉండాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన ఇద్దరు, ప్రారంభంలో చెప్పాను కింద చర్చిలో కృతజ్ఞత గురించి అంశం గురించి చెప్తా. ఒక భక్తుడేమో దో నన్ను చేసిన అతను ఇతనే కొట్టుపోరే అతన్ని చూసుకుందాం అని చెప్పాడు. ఇంకొక వ్యక్తి ఏమని చెప్పాడు, ఏం మీరు కూడా నాలాగా మారాలనుకుంటున్నాడా, ఇదిగో ఆ గొప్ప వ్యక్తి వస్తాడు, ఆయన దగ్గరికి వెళ్దాం రండి అని కృతజ్ఞత కలిగి చెప్పాడు. వాడు కృతజ్ఞత లేక నన్ను కాదు చూసుకోవాల్సింది, ఆయన చూసుకోపోరి. అట్లా మన జీవితంలో కూడా విశ్వాస జీవితంలో ఇంకా ముందుకెళ్దాం, ఇంకా మన ముందున్న వాటినే చూద్దాం. చదువురాని పిల్లోడు ఏం చేస్తాడంటే వాడు ఇంకా అంటాడు, ముందుకు పోయే వారిని చూడడు, వెనుక్కునేవాడు. క్లాసులో లాస్ట్ నువ్వంటే నాకు కాదు, నేను కాదు, నాకంటే ఇంకా ఇద్దరు ఉన్నారు అంటాడు. వాడు గౌరవంగా చెప్తాడు, నువ్వే కదా లాస్ట్ క్లాస్లో లీస్ట్ ప్లేస్లో నువ్వేనంటే నేను కాదు, నేను కాదు, నాకంటే ఇద్దరు ఉన్నారు ఇంకా. ఎంత గౌరవంగా చెప్తాడంటే అది వానికి పెద్ద ఆనందం. ఇంకా నేనే కాదు, నాకంటే ఇద్దరు వెనుక ఉన్నారని. మనం వెనుకున్న వాటిని మరిచి అపోస్తులైన పౌలు చెప్తున్నట్టు ఫిలిప్పీ రాసిన పత్రికలో ముందున్న వాటి కోసమే పరిగెత్తుతాం. అక్షయమైన కిరీటం, శాశ్వతమైన కిరీటం. విశ్వాస పరుగు పందెంలో ఒకరిని చూసి ఒకరు పోటీ పెట్టుకుందాం. విశ్వాస జీవితాల్లో విశ్వాస వీరుల జాబితాలో మనం కూడా చేర్చబడి దేవుని నామాన్ని మహిమపరచాలని ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో నాతో మా అందరితో మాట్లాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.